అన్న, ఈసారి మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి,
అవును.
ఎంపీ ఎలక్షన్స్, మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మా ఓటు అంటే ఇంతకుముందు 10 సంవత్సరాల బట్టి కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా వర్క్ చేసింది.
హ్మ్.
ఎందుకంటే రైతులకు రైతు భరోసా ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, ముసలోళ్ళకు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చింది, వికలాంగులకు వికలాంగుల పెన్షన్, వితంతులకు వితంతుల పెన్షన్ ఇచ్చింది, మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా అనేక రకాలుగా స్కీములు పెట్టిండ్రు, ఇచ్చిండ్రు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక అటువంటిప్పుడు మొన్న కూడా మన బై ఎలక్షన్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ మొన్న ఈ పథకాలతోనే కౌశిక్ రెడ్డి అన్న గెలిచిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా అదే రకంగా కూడా
హ్మ్.
మన బీఆర్ఎస్ను ఫామ్లో తీసుకురావాలని అనుకుంటున్నాను.
మళ్ళీ కోరుకుంటున్నారు. బీజేపీ పరిస్థితి ఎట్లుంది మళ్ళా?
ఏ బీజేపీ పరిస్థితి అంటే చెప్పలేం. ఇప్పుడు ఎవరి ఉద్దేశం వాళ్ళమ్మ, నాకు తెలిసిన ముచ్చట నేను చెప్తాను అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు వేరే అభిప్రాయం
అంటే బండి సంజయ్ ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కదా, చేసింది ఏమన్నా ఉందా మరి?
అవును, ఈ చేసింది ఏమైనా ఉంటే చేసినా చేయకున్నా వాళ్ళు చేసినామని చెప్తారు.
హ్మ్.
ఏం చేసినా చేయకున్నా మేము ఇది చేసినాం, మేము అది చేసినాం అని చెప్పుకుంటూ వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఏదేంటంటే మనకు తెలిసి ఏం చేసిర్రు ఏం కథ అనేది మనకు తెలియాలి అంతే.
సో ఈసారి మళ్ళా ఎవరి గళం వినాలనుకుంటున్నారు?
ఈ బీఆర్ఎస్ రావాలనుకుంటాను.
బీఆర్ఎస్ వినోద్ సారా?
అవును, thank you.
Okay, thank you uncle.